నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నిడుముక్కల శ్రీ అష్టలక్ష్మి గోశాలలో ఈ రోజున అమావాస్య పర్వదినం సందర్భంగా గోమాతలకు 5 రకాల పండ్లు నైవేద్యం కింద మనం సమర్పిస్తున్నాము. ముఖ్యంగా ఇలాంటి ముఖ్యమైన తిథులందు పండగలప్పుడు మన గోశాలలో గోమాతలకు మరి పితృదేవత శాంత్యర్థం ప్రీత్యర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపమైన గోమాతలకు ఈ ఆహారం పెట్టడం వల్ల చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి. మరి ఈ రోజున మరి ఇప్పటి వరకు మన దేవాలయంకి మన గోశాలకి సహకరిస్తున్న దాతలందరికీ పేరు పేరున మరొకసారి గోమాత ఆశీస్సులు తెలియజేస్తూ ఈ ప్రసాదాన్ని మరి గోమాతలకు అందజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇవి ఈ కూరగాయలు, వంకాయలు, దోసకాయలు, టమోటాలు, పుచ్చకాయ, ఆకుకూర ఇవన్నీ ముందుగా ఉప్పు నీళ్ళల్లో శుభ్రంగా కడిగి వాటిని శుచి శుభ్రంగా కడిగి మరి అమ్మవారికి ఎలాగైతే మరి మహానైవేద్యం సమర్పిస్తామో అదే భావనతో మరి శుచి శుభ్రంగా ఇవన్నీ శుభ్రం చేసి చక్కగా తృప్తిగా గోమాతలన్నిటికీ కూడా ఈ ప్రసాదాన్ని అందజేస్తున్నాము. మరి ఈ రోజున ఇప్పటి వరకు మా గోశాలకు కావచ్చు, దేవాలయానికి ప్రతి ఒక్కరికి సహకరిస్తున్న దాతలకు, సేవ చేస్తున్న సేవకులందరికీ కూడా ఈ యొక్క ఫలితం ఉండాలని కోరుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాము. జై గోమాత, జై గోమాత. ఓం భక్తజనానాం సర్వేషాం గోత్రాణాం నామధేయానాం సంపూర్ణ ఆయురారోగ్యైశ్వర్యాభిసిద్ధ్యర్థేన మౌని అమావాస్య పర్వదినేన సకల తీర్థాదేవతా ధర్మస్వరూపిణి గోదేవత అనుగ్రహ కటాక్షబల సిద్ధ్యర్థే మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతీ స్వరూపిణి గోదేవత అనుగ్రహ కటాక్షబల సిద్ధ్యర్థేన పితృదేవతా శాంత్యర్థం ప్రీత్యర్థం శ్రీ పరమేశ్వర దేవతాముద్దిశ్య పరమేశ్వర దేవతా ప్రీత్యర్థం యథాభాగ మహానైవేద్యం సమర్పయామి. భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శివం హే స్యాత్ అతశాంతిం ప్రయత్యమేః. సకలతీర్థాదేవతా ధర్మస్వరూపిణి గోదేవతాభ్యో నమః. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి మధవ్యో సానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదేవ యజమానాయుస్తేజో దదాతి. సకలతీర్థాదేవతా ధర్మస్వరూపిణి గోదేవతాభ్యో నమః. ఆనందమంగళ నీరాజనం సందర్శయామి. నీరాజనాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జై శ్రీభద్రమారమణ గోవింద హరి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్య నారాయణీ నమోస్తే. ఇది వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారం, సాష్టాంగ నమస్కారం, క్షమాప నమస్కారం సమర్పయామి. భక్తజనానాం సర్వేషాం గోత్రాణాం నామధేయానాం సంపూర్ణ ఆయురారోగ్యైశ్వర్యాభిసిద్ధిరస్తు. గోదేవత ప్రసాదఫల సిద్ధిరస్తు. తదాస్తు. అభ్యో నమః. మహాబోధ్య నివేదనం సమర్పయామి.